ఒక ఊరిలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతనికి టెక్నాలజీ అంటే చాలా ఇష్టం. కొత్త ఫోన్లు, gadgets కొంటూ ఉండేవాడు.
Watching stars shining bright, dreaming in the soft moonlight.
ఒకరోజు అతను ఒక కొత్త స్మార్ట్‌ఫోన్ చూశాడు.
Whispers echo through the night.
దాని బ్యాటరీ ఎప్పటికీ తగ్గదు.
In the silence, my soul takes flight, drinking dreams from a cup so clear.
Ravi వెంటనే కొనేశాడు. కొత్త ఫోన్ చాలా బాగుంది. ఎంత వాడినా బ్యాటరీ తగ్గట్లేదు. రోజులు గడుస్తున్నాయి.
Fades away if we drop the fear.
Ravi రోజంతా ఫోన్లోనే ఉండేవాడు. ఒకరోజు రవి తన చిన్ననాటి జ్ఞాపకాలను మర్చిపోతున్నాడు.
Floating on a gentle breeze, lost in moments, time it frees.
అతని స్నేహితుల, కుటుంబ సభ్యుల పేర్లు కూడా గుర్తుకు రావడం లేదు.
Heartbeat softly synced in peace, echoes of the night release.
అతనికి చాలా భయం వేసింది. తన భావోద్వేగాలు కూడా తగ్గిపోయాయి.
Journey through the endless sky, stars whisper secrets as they pass by.
రవికి అర్థమయింది. తన ఫోన్ వల్లే ఇదంతా జరుగుతోంది.
Chill embrace of cool night air stops the world, no need to care.
ఆ ఫోన్ అతని జ్ఞాపకాలను, భావోద్వేగాలను పీల్చుకుంటోంది.
Eyes closed gently as dreams flow.
అతను ఆ ఫోన్కి బానిస అయిపోయాడు. Ravi తన స్నేహితుడైన రాముకి ఈ విషయం గురించి చెప్పాడు.
In my heart, the embers glow.
రాము ఒక టెక్నాలజీ నిపుణుడిని కలిశాడు. ఆ నిపుణుడు చెప్పాడు, ఈ ఫోన్లో ఒక ప్రత్యేకమైన చిప్ ఉంది.
Floating on a gentle breeze, lost in moments, time it frees.
అది మనిషి యొక్క జ్ఞాపకాలను, భావోద్వేగాలను పీల్చుకుంటుంది.
Heartbeat softly synced in peace, echoes of the night release.
రాము మరియు రవి కలిసి ఆ ఫోన్ యొక్క తయారీదారుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారు.
In the glow of the stars above, softly falling in this love.
అది ఒక అంతర్జాతీయ కంపెనీ అని తెలిసింది.
As the night holds us tight, guided by the moon's light.
వారు ఫోన్ యొక్క సర్వీస్ సెంటర్కి వెళ్లారు. అక్కడ వారికి తెలిసింది ఏమిటంటే, ఆ ఫోన్లో ఒక ప్రత్యేకమైన న్యూరాన్_చిప్ ఉంది. ఈ చిప్ మెదడు యొక్క తరంగాలను అనుసరించి వాటిని తనలో నిక్షిప్తం చేసుకుంటుంది. రాము మరియు రవి ఆ చిప్ని తొలగించడానికి ఒక మార్గం కనుగొనాలని నిర్ణయించుకున్నారు. వారు ఇంటర్నెట్లో పరిశోధన చేశారు. చివరికి వారికి ఒక బ్లాగ్లో సమాచారం తెలిసింది. ఒక శాస్త్రవేత్త ఈ చిప్ గురించి వివరించాడు. అంతేకాదు, దానిని నాశనం చేయడానికి ఒక ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీ అవసరమని కూడా పేర్కొన్నాడు.
Floating on a gentle breeze, lost in moments, time it frees.
రాము మరియు రవి ఆ ఫ్రీక్వెన్సీని కనుగొనడానికి ప్రయత్నించారు.
Heartbeat softly synced in peace, echoes of the night release.
చాలా రోజుల తర్వాత వారికి ఒక పాత రేడియోలో ఆ frequency గురించి సమాచారం తెలిసింది. ఒక రాత్రి వారు ఇద్దరు కలిసి ఆ రేడియోని ఉపయోగించి ఆ ఫ్రీక్వెన్సీని ఫోన్కి పంపించారు. ఆ ఫ్రీక్వెన్సీ సోకగానే ఫోన్లోని చిప్ నాశనం అయిపోయింది. రవికి తన జ్ఞాపకాలు, భావోద్వేగాలు తిరిగి వచ్చాయి.
Watching stars shining bright, dreaming in the soft moonlight.
అతను చాలా సంతోషించాడు. అతను రాముకి ధన్యవాదాలు చెప్పాడు.
Whispers echo through the night.
ఆ తర్వాత Ravi ఆ ఫోన్ని పూర్తిగా మర్చిపోయాడు.
In the silence, my soul takes flight, drinking dreams from a cup so clear.
అతను సాధారణ జీవితం గడపడం మొదలుపెట్టాడు. అతను టెక్నాలజీని ఉపయోగించాడు, కాని దానికి బానిస కాలేదు.
Fades away if we drop the fear.
ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది. టెక్నాలజీని ఉపయోగించడం మంచిదే, కాని దానికి బానిస కాకూడదు.
Floating on a gentle breeze, lost in moments, time it frees.
టెక్నాలజీ మన జీవితాన్ని సులభతరం చేస్తుంది, కాని అది మన జ్ఞాపకాలను, భావోద్వేగాలను, ఆత్మను పీల్చుకోకూడదు.
Heartbeat softly synced in peace, echoes of the night release. Journey through the endless sky, stars whisper secrets as they pass by.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Chill embrace of cool night air stops the world, no.
అలాగే మా ఛానల్ని subscribe చేసుకోండి.